AM న్యూస్ కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం కోటకొండ గ్రామ పంచాయతీ చిన్నయ్యస్వామి చెంచుగూడెంలో నలభై మందికి ఆధార్ కార్డు లేక ప్రభుత్వ పథకాలలో భాగంగా పౌల్ట్రీ ఫామ్ ద్వారా మేలు రకం జాతి కోళ్లను అందజేయాలని చెంచుగూడెంలో పశుసంవర్ధక శాఖ సహాయ సంచాలకులు డాక్టర్ మనోరంజన్ ప్రతాప్ సర్వే చేయగా ఆధార్ లేక ఇబ్బందులు పడుతున్నారన్న వార్త గత ఐదు రోజుల క్రితం AM తెలుగు న్యూస్ ఛానల్లో ప్రసారం అవడంతో స్పందించిన రుద్రవరం MPDO భాగ్యలక్ష్మి మంగళవారం చెంచుగూడెంలో ప్రత్యేక ఆధార్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా MPDO భాగ్యలక్ష్మి మాట్లాడుతూ కోటకొండ గ్రామ పంచాయతీ చిన్నయస్వామి చెంచుగూడెంలో ఆధార్ కార్డు లేని వారికి ఫోన్ నంబర్ ఆధార్కు లింకు కాని వారిని పిలిపించి ఆధార్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ క్యాంపును గ్రామంలోని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని MPDO తెలిపారు. ఈ ప్రత్యేక ఆధార్ క్యాంప్ ఏర్పాటు చేసినందుకు చెంచు నాగమ్మ MPDO భాగ్యలక్ష్మికి కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా వారి సమస్యను గుర్తించిన డాక్టర్ మనోరంజన్ ప్రతాప్ కు AM న్యూస్ ఛానల్లో ప్రసారం చేసి కృషి చేసిన ఛానల్ ప్రతినిధి ఇమానియల్ కు గిరిజనులంతా కలిసి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రుద్రవరం పశుసంవర్ధక శాఖ సహాయ సంచాలకులు doctor Manoranjan Pratap, A H A Balunayak, digital assistant Mahendra Nayak, మహిళా police Triveni, A N M Nageswaramma, anganwadi teacher Rajeshwari, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
తీసే ఆడ పెట్టేసి కేర్ ఆఫ్ ఎవరైతే తంబు పెడతారో వాళ్ళదే పడుతుంది మేడం. మళ్ళీ అది చేంజ్ చేయడానికి కూడా అవ్వదు. అందుకు మొదలు పెట్టచ్చు మేడం, కానీ అది ఇంకా వాళ్ళ అమ్మ పేరు మీదనే ఉంటుంది అది కేర్ ఆఫ్. ఇప్పుడు నా పేరు మహేంద్ర నాయక్, మా నాన్న పేరు రామస్వామి మేడం. మా అమ్మ పేరు పడింది. కరెంట్ పోతుంది వస్తుంది మేడం. కరెంట్ అవును మేడం.
అమ్మ, ఇంట్లో కార్తీక్ ఉన్నాడా? ఇంట్లో కార్తీక్, ఇంట్లో కార్తీక్ ఉన్నాడా? ఉన్నాడా లేడా?
మా ఫోన్ నెంబర్ చెప్పమ్మా.
ఇంట్లో
డెబ్బై వాళ్ళ నాన్న ఎవరు? దగ్గర పెట్టుకో.
మా ధను అంజలి, అంజలి
నీకు ఎవరెవరు నేను పంపించినానో వాళ్ళవి ఇస్తే ఆయనతో
అంజలి, అంజలి,
అట్నే ఉన్నానా? కళ్ళు బాగా తెచ్చు.
ధనుంజయ, ధనుమంజలి, సీతమ్మ, నవీన్, నాగయ్య.
డేట్ ఆఫ్ బర్త్ పదహారో తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరము. చిన్న చిన్నయ్య స్వామి చెంచు కాలనీ, కోటకొండ, రుద్రవరం, నంద్యాల. ఫోన్ నంబరు ఎనభై ఒకటి ఇరవై.
దొరుకుతుంది అమౌంట్.
రుద్రవరం మండలం కోటకొండ గ్రామ పంచాయతీకి చెందిన చెంచుగూడెంలో మనం ఇక్కడ ఆధార్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏ ఆధార్ ఎవరెవరైతే లేదో, ఫోన్ నంబర్స్ లింక్ అయితే లేవో అవన్నీ కూడా వాళ్ళని గ్యాదర్ చేసి ఇక్కడ ఈ క్యాంప్లో వాళ్ళకి ఆధార్ ఇప్పించే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ, మన వాళ్ళంతా కూడా వాళ్ళని పిలిపించుకొని గ్యాదర్ చేసుకొని ఆ, ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ క్యాంప్ అనేది ఉంటుంది. Thank you.
మాకు ఆధార్ కార్డులు మాకు తీపించినందుకు చాలా చాలాగా సంతోషంగా ఉంది.
నాకేమీ లేదే.
మాకు మా చెంచులకు ఎవరు రాలే, మేడం వాళ్ళు మీరు వచ్చినారు సార్ వాళ్ళు.
నాతో తీయమన్నాడా?
ఈ సార్ ముఖ్యమైన సార్, మాకు మాకు బాగా వచ్చినారు సార్. మాకు మాకు వచ్చి మాకు మాకు ఆధార్ కార్డు మా పిల్లలకు మా పెద్దలకు, కొంతమంది చాలా కన్నా పెద్దలకు కూడా ఆ మహిళలకు కూడా ఆధార్ కార్డు లేవు.
చూడండి మేడం, మేడం నేను ఎంత బిజీ ఉండింటే వర్మ సారు పోయి ఆడ తీపించుకోండి నేను చెప్తా అని చెప్తాను. లేదు
అటు వాళ్ళకి పొద్దు ఆధార్ కార్డు తీస్తున్నారు.
ఈడ ఆడ పేపర్ అయినా చెప్పినాడు.
అందుకట్టి మాకు సంతోషంగా ఉంది సార్. మాకు నమస్తే సార్, ధన్యవాదాలు సార్.
రేపు రేపు.
ఎంపీ మేడకు ధన్యవాదాలు సార్.